హస్తినలో తెలంగాణ బీజేపీ కొత్త రథసారథిపై ముమ్మర కసరత్తు జరుగుతుంది. కౌన్ బనేగా టీ బీజేపీ చీఫ్ అంటూ పార్టీలో ఉత్కంఠ నెలకొంది. ఈ సస్పెన్స్ కి త్వరలోనే తెరదించేందుకు బీజేపీ హైకమాండ్ చర్యలు తీసుకుంటుంది. పార్టీ జాతీయ కొత్త అధ్యక్షుడి ఎంపిక కంటే ముందే రాష్ట్రాల అధ్యక్షులను ఎంపిక చేస్తోంది. దీంతో ఈ నెలాఖరులోనే తెలంగాణలో పార్టీ కొత్త దళపతి ఎవరో తేలిపోనుంది.
తెలంగాణ కమల కొత్త దళపతి ఎంపిక కసరత్తు షురూ అయింది. పార్టీని ముందుకు నడిపే నాయకుడి ఎంపిక కోసం ఢిల్లీలో కసరత్తు కొనసాగుతోంది. ఇప్పటికే హైకమాండ్ ఒక్కో రాష్ట్రానికి అధ్యక్షుల ఎంపిక చేసుకుంటూ వస్తోంది. త్వరలో ఎన్నికలు జరగనున్న హర్యానాకు బీజేపీ స్టేట్ చీఫ్గా మోహన్ లాల్ బడోలీని ఎంపిక చేసింది. కొత్త జాతీయ అధ్యక్షుడి ఎంపిక తర్వాతే రాష్ట్రాల అధ్యక్షుల నియామకం ఉంటుందని తొలుత భావించినప్పటికీ నేషనల్ ప్రెసిడెంట్ సెలక్షన్ ఆలస్యం కానుంది. ఈ నేపథ్యంలో ఆయా రాష్ట్రాల పరిస్థితులకు అనుగుణంగా అధ్యక్షుల మార్పుపై బీజేపీ ఫోకస్ పెట్టింది. తెలంగాణలో రానున్న లోకల్ బాడీ ఎలక్షన్స్ ను దృష్టిలో పెట్టుకుని బీజేపీ స్టేట్ చీఫ్ ను త్వరగా నియమించాలని అధిష్టానం భావిస్తోంది. ఈ నెలాఖరులోగా కొత్త అధ్యక్షుడి పేరు ఖరారు కావచ్చని పార్టీ వర్గాలు చెప్తున్నాయి. ఇక అధ్యక్ష రేసులో మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్ పేరు ఫస్ట్ నుంచి వినిపిస్తోంది. ఒక దశలో ఆయన పేరు ఖరారైనట్లు ఆయన అనుచరులు ప్రచారం చేశారు. అంతే జోరుగా ఆయనకు పోటీగా పలువురు రేసులో ఉన్నారన్నది అంతే గట్టిగా వినిపిస్తున్న మాట. ఎంపీలు అరుణ, ధర్మపురి అరవింద్, రఘునందన్తో పాటు పార్టీ సీనియర్ నేతలు చింతల రామచంద్రారెడ్డి పేర్లు సైతం వినబడుతున్నాయి. అసెంబ్లీ ఎన్నికల టైంలో బీసీ అభ్యర్థిని ముఖ్యమంత్రి చేస్తామన్న బీజేపీ హైకమాండ్ బలమైన బీసీ నేతకు పార్టీ పగ్గాలు అప్పచెప్పేందుకు ఈటల రాజేందర్ సరైన వ్యక్తిని భావిస్తున్నట్లు తెలుస్తోంది. నేతలను సమన్వయం చేసుకుంటూ ముందుకు వెళ్తే ఈటలకే పార్టీ పగ్గాలు అప్పగించే అవకాశాలున్నట్లు పార్టీ శ్రేణులు అంటున్నాయి. ఇప్పటికే ఆ దిశగా పార్టీ అధిష్టానం సంకేతాలిచ్చినట్లు ఈటల వర్గీయులు చెప్తున్నారు. మరోవైపు నిజామాబాద్ ఎంపీ ధర్మపురి అరవింద్, మెదక్ ఎంపీ రఘునందన్ రావు కూడా రాష్ట్ర అధ్యక్ష పదవిని బలంగా ఆశిస్తున్నారు. హైకమాండ్ నమ్మి చేతిలో పగ్గాలు పెడితే అందర్నీ కలుపుకుని వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో అధికారమే లక్ష్యంగా పనిచేస్తామని ఆ ఇద్దరు నేతలు చెప్తున్నారు. ఇద్దరూ తమదైన శైలిలో ప్రభుత్వ వైఫల్యాలపై విమర్శలు గుప్పించగల వాగ్దాటి కావటం, ప్రజల్లోకి తమ గళాన్ని బలంగా తీసుకెళ్లగల సమర్థులన్న పేరు ఉండటం కలిసి వచ్చే అంశాలు. ఇప్పటికే మున్నూరు కాపు సామాజిక వర్గానికి చెందిన బండి సంజయ్కి కేంద్ర మంత్రి పదవి ఇవ్వడంతో మరో మున్నూరు కాపైన ధర్మపురి అరవింద్కు పార్టీ పగ్గాలు ఇస్తారా లేదా అన్నది సామాజిక సమీకరణాల్లో చూడాలి.
కేంద్ర మంత్రివర్గంలో స్థానమాశించిన పాలమూరు ఎంపీ జేజమ్మకు రాష్ట్ర పార్టీ బాధ్యతలు అప్పగిస్తే ఎలా ఉంటుందనే దానిపై పార్టీ అధిష్టానం సమాలోచనలు చేస్తున్నట్లు పార్టీ వర్గాలు చెబుతున్నాయి. ఉత్తర తెలంగాణ నుంచి బండి సంజయ్కు, హైదరాబాద్ నుంచి కిషన్ రెడ్డికి కేంద్ర మంత్రివర్గంలో ఛాన్స్ ఇచ్చారు. దక్షిణ తెలంగాణ నుంచి డీకే అరుణకి బాధ్యతలు అప్పగిస్తే సీఎం రేవంత్కు ధీటుగా రాష్ట్రంలోని ముందుకు తీసుకువెళ్లవచ్చని పార్టీలో పలువురు నేతలు అధిష్టానం ముందు పెట్టినట్లు సమాచారం. రాష్ట్ర పార్టీ పగ్గాలు అందుకోవాలని చాలా మంది నేతలు తమ ప్రయత్నాలు చేస్తున్నారు. కామారెడ్డి ఎమ్మెల్యేగా ఉన్న వెంకట్రమణారెడ్డి సైతం అధ్యక్ష రేసులో ఉన్నారు. అయితే ఇప్పటికే బీజేఎల్పీ బాధ్యతలు రెడ్డి సామాజిక వర్గానికి చెందిన మహేశ్వర్ రెడ్డికిచ్చిన నేపథ్యంలో రాష్ట్ర పార్టీ పగ్గాలు బీసీకిచ్చే అవకాశాలున్నాయి. పార్టీలో చాలా కాలంగా పనిచేస్తున్న మురళీధర్రావు, మాజీ ఎమ్మెల్సీ రామచంద్రరావు, పేరాల చంద్రశేఖర్ బీజేపీ రాష్ట్ర బాధ్యతల కోసం తీవ్రంగా ప్రయత్నిస్తున్నారు. శుక్రవారం రాష్ట్ర కార్యవర్గ సమావేశం ముగిసిన తర్వాత ఈ నెలాఖరులోగా కమలదళ నయాబాస్ నేమ్ బయటికి రానుంది.